సో అందుకే సో నిర్మలా మ్యామ్, మీ స్టూడెంట్స్ అందరు రెడీగా ఉంటే, 9th class students అందరు రెడీగా ఉంటే welcome song.
స్మరామి మహాగణపతి మనసా, స్మరామి మహాగణపతి మనసా, స్మరామి మహాగణపతి మనసా, స్మరామి వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి మనసా, స్మరామి వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం. మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్మో, ఈ లవ్ అనేది బబ్లు గమ్ము అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా వచ్చే తుమ్ము, ప్రేమ నా పలివు నన్ను నమ్ము. ఎటగానే ఎదురు చూపుకి తగినట్టుగా నువ్వు బదులు చెబితివే, అరిది కూడా లోపట పిల్లడాంట దగ్గరై నన్ను చేరదీస్తివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్ట బొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్ట బొమ్మై జంట కట్టుకుంటివే. మల్టీప్లెక్స్ లోని ఆడియన్స్ లాగా మౌనంకున్నా గానీ అమ్ము, లోన దండనగా జరిగింది నమ్ము, దిమ్మ తిరిగి నాది మైండ్ సెమ్ము.
రాజుల కాలం కాదు, రథము గుర్రం లేవు, అద్దం ముందర నాతో నేనే యుద్ధం చేస్తా అంటే గాజుల చేతులు చాపి దగ్గరకొచ్చిన నువ్వు చెంపల్లో చిటికేసి చక్రవర్తిని చేశాను. చిన్నగా చినుకు తుంపరడిగితే కుండపోతగా తుఫాను తెస్తివే, మాటగా మల్లె పువ్వు నడిగితే ముద్దగా పూల తోటగా పైనొచ్చి పడితివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అడ్డబొమ్మై జంట కట్టుకుంటివే, వేలి నిండా నన్ను తీసి బొట్టు పెట్టుకుంటివే, కలిగింది పువ్వు నేను నెత్తి నెట్టుకుంటివే. ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు కానీ అమ్ము, ఈ లవ్ అనేది బబ్లు గమ్ము అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందరన్న మాటే కానీ మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా వచ్చే తుమ్ము, ప్రేమ నా పదివు నన్ను నమ్ము.
వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే కాస్త భయపడతాం, కానీ వాళ్ళు చాలా మంచోళ్ళు, మనందరినీ కూడా బ్లెస్ చేస్తూ ఉంటారు. అలాగే సాక్షాత్తు శివస్వరూపుల వాళ్ళు. సో వాళ్ళు శివుడైతే ఎలా ఉంటాడో వాళ్ళందరూ కూడా అలాంటి జీవన విధానాన్నే కొనసాగిస్తూ ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళందరి గురించి మనకి శివశంకర అనే ఒక అద్భుతమైన పాట మనందరినీ కూడా తన్మయత్వంలోకి తీసుకెళ్ళి శివుడి పైన భోళాశంకరుడు, నిన్ననే మన శివరాత్రి పండుగ జరుపుకున్నాం. మరి శివరాత్రి పండుగ జరిగిన వెంటనే మరి అఘోరాలు మనందరినీ కూడా సో అంటే సాక్షాత్తు శివస్వరూపులైన వీళ్ళని మనం గట్టిగా చప్పట్లతో మీరు చాలా
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి చడతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అడుగడుగడుగున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియదా.
ఓకే, ఇందాక పర్ఫార్మెన్స్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ కొన్ని పర్ఫార్మెన్స్లు అసలు నిజంగా బయట ఏదో కాంపిటీషన్ ఏదో జరుగుతున్నట్టు అనిపించింది. సో ఇందాక పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉంది. సో ఇప్పుడు మనందరం కలిసి సౌత్ మోపూర్ నుంచి కాస్త జర్నీ చేసుకుంటూ అలా బృందావనం వరకు వెళ్తున్నాం. సో ఈ బృందావనం సాంగ్ పర్ఫామ్ చేయడానికి మరి విద్యార్థులందరూ కూడా రెడీగా ఉన్నారు. సో మీరు గట్టిగా చప్పట్లతో వాళ్ళకి స్వాగతం పలకాలని కోరుకుంటూ మరొకసారి గట్టిగా thank you.
ధీం దినక దిన ధీం ఆ ఆ దినక దిన ధీం బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే రాధను చూశాడే. ఫ్లూటు లేని గోపాలుడే, సుట్టు వేసే భూపాలుడే, మీసమొచ్చిన బాలుడే, మాట వింటే పడిపోవుడే, కటిక చీకటిన కన్ను కొడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, కోల చేస్తాడే, కాలమేస్తాడే, మాయలోడు వీడే. హై బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. అలరరర యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే రాధను చూశాడే. రోమియోలా క్యాప్ పెట్టి రోజు వచ్చి రోడ్డు మీద పోజు కొడతాడే, కాస్త సందు ఇచ్చామంటే సూదిలాగా గుండెలోకి దూరిపోతాడే, రంగు రంగుల టింగు రంగడే, బొంగరమోలే తిరుగుతుంటాడే, ఓర చూపులా కాలిపోరడే, పగటి దొంగ వీడే. హాయ్ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే రాధను చూశాడే.
కదా. సో రామ్ ప్రసాద్ గారు గిఫ్ట్ అయితే గెలుచుకున్నారు. ముందుగా వచ్చిన 100 మందిలో ఆయన పేరైతే వచ్చింది. సో గట్టిగా చప్పట్లు రామ్ ప్రసాద్ గారికి. సో ఈసారి ఎవరికి రాబోతుంది? ఇంకా 2 గిఫ్ట్లు ఉన్నాయి దీంట్లో, ఇంకా 3 ఉన్నాయి. సో ఈసారి ఎవరికి వస్తుందో మరి చూద్దాం. రామ్ ప్రసాద్ గారు కంగ్రాచులేషన్స్, మొత్తానికి ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నారు సంతోషంగా. ఓకే, చివరి వరకు ఉండి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. అలాగే నెక్స్ట్ పర్ఫార్మెన్స్ కూడా రెడీగా ఉన్నారు. రెడీ, ఆలస్యం చేయకుండా రెడీ, 3, 2, 1 మ్యూజిక్. మనం పోటీ అని చెప్పాం కదా, హరిణి అండ్ మహి. ఇందాక ఫస్ట్ తీసుకున్న హరిణి, ఇప్పుడు తీసుకుంటుంది మహి. మహి గట్టిగా చప్పట్లు. And next Mounika, Mounifa, SK Mounifa.
చప్పట్లు బాస్, అదే ఆయన అడిగేది, చప్పట్లే. Okay, music.
నా పక్కకి నువ్వే వస్తే హార్ట్ బీటే స్పీడ్ అవుతుంది, ఓ టచ్ నువ్వే ఇస్తే నా బ్లడ్ హీట్ అవుతుంది. నా బైకే ఎక్కబట్టే ఇక బ్రేకే వద్దంటుంది, నువ్వు నాతో రైడ్ కి వస్తే రెడ్ సిగ్నల్ గ్రీన్ అవుతుంది. Come on baby, let's go on the bullet. On the వేలో పాడుకుందాం duet. Come on baby, let's go on the bullet. On the వేలో పాడుకుందాం డుయెట్.
2020 లాగా ఈ ట్రావెల్ థ్రిల్లింగ్ ఉంది, వరల్డ్ కప్ కొట్టినట్టు నీ కిస్సే కిక్కిచ్చింది. బస్సు లారీ కారు ఇక వాటిని సైడ్ కిన్నట్టు, మన బైకే సూపర్ క్యూట్, రెండు చక్రాలున్న flight. Come on baby, let's go on the bullet. On the వేలో పాడుకుందాం duet. Come on baby, let's go on the bullet. On the వేలో పాడుకుందాం డుయెట్.
హైవే పైన వెళ్తూ వెళ్తూ ఐస్ క్రీమ్ పార్లర్ లో ఆగుదాం, ఓ కుల్ఫీతోనే సెల్ఫీ తీసుకుందాం.
టుమారో లేనట్టుగా టుడే మనం తిరుగుదాం, వన్ డేలోనే వరల్డ్ చుట్టేద్దాం.
మిడ్ నైట్ అయినా కూడా హెడ్ లైట్ వేసుకుపోదాం, మరి హెల్మెట్.
పైసా వసూల్.
I
వచ్చాడు వచ్చేసాడు సునామీ గొప్ప మొగుడు, దుబాకు వస్తే కబాబు
నే అడుగెడితే షో మొదలెడితే అరే గుడ్డీలు తీసి కాలరు ఎగరేస్తే. నే అడుగెడితే షో మొదలెడితే అరే గుడ్డీలు తీసి కాలరు ఎగరేస్తే.
కన్ను కొడితే డాలర్స్, తుల్ల కొడితే దీనార్స్, రెచ్చగొడితే వచ్చి పడతాయి రష్యన్ రూల్స్. సైడ్ ఇస్తే సైలెన్స్, మిద్దెకొస్తే వైలెన్స్, అడ్డగోలు ఎవ్వారానికి తేడా అడ్రస్.
నే నిలబడితే నే కలబడితే అరే అడ్డగోలు నాకట్టు కనబడితే.
స్కూల్లో యానివర్సరీ జరుగుతుంది, మా స్కూల్లో యానివర్సరీ జరుగుతుందని చాలామంది ఆ పాత విద్యార్థులు తిరిగి రావడం ఈరోజు ఇక్కడికి నిజంగా చాలా ఆనందకరమైన విషయం. సో ఎంత ప్రేమ లేకుంటే, ఎంత టీచర్స్ వాళ్ళకి అద్భుతంగా పాఠాలు చెప్పకుండా ఉండుంటే వాళ్ళు తిరిగి ఇక్కడికి రారు. అమ్మయ్య పోయిందిరా ఈ స్కూల్ అనుకుంటారు. కానీ వాళ్ళకి చెప్పిన విద్యాబుద్ధులు తిరిగి మళ్ళీ వాళ్ళ స్కూల్లో యానివర్సరీ జరుగుతుందనే ప్రేమతో తిరిగి ఇక్కడికి రావడం రియల్లీ గ్రేట్, అప్రిషియేట్ చేయాలి. అలాగా ఇక్కడ చదువుకునే విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉంటే దయచేసి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ సార్, పేరెంట్స్ మీరందరూ పక్కకి వెళ్తే వాళ్ళందరూ రావాలి. సో ఆ విద్యార్థులందరినీ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. రెడీ? ఇతర ప్రాంతాలకు వెళ్ళిన విద్యార్థిని విద్యార్థుల్ని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. Please welcome my dear lovely old students, please welcome, well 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 welcome. Come on ladies and boys, come on boys and ladies, come on. Wow, గుర్తుకొస్తున్నాయి. అమ్మా స్టూడెంట్స్ని, సార్స్ని కాదు, రే టీచర్ని కాదు, సార్ స్టూడెంట్స్ని చెప్పింది. స్టూడెంట్సేనా?
Super model, super model.
Okay, done.
బాసులు వచ్చిండ్రే, బేసులు పెంచుండ్రే, బాక్సులు బదల్రే, యాష్ కరే యాష్ కరే. డాన్లు వచ్చిండ్రే, డాన్సులు దంచుండ్రే, ఫ్యాన్స్ జుంబరే జుంబరే.
అందరూ గట్టిగా.
ఏ కొండలన్నీ పిండి చేసే కండలున్నోడే, ఏ కండలన్నీ దండం పెట్టే గుండె దమ్ముడే. వీళ్ళిద్దరెట్టాగొస్తే భూతద్దరిల్లాలంటే ఏ టాలీవుడ్ ని బాలీవుడ్ ని తారుమారంగే. మార్ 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 టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్ టక్కర్ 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 మార్ తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్ టక్కర్ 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 మార్ తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్ టక్కర్ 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 మార్ తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్ టక్కర్ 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 మార్. బాసులు వచ్చిండ్రే, బేసులు పెంచుండ్రే, బాక్సులు బదల్రే, యాష్ కరే యాష్ కరే. డాన్లు వచ్చిండ్రే, డాన్సులు దంచుండ్రే, ఫ్యాన్స్ కి పండగే జుంబరే జుంబరే.
స్కూల్ పిల్లలందరికీ కూడా 10 కేటగిరీల్లో వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అలాగే సో అటెండెన్స్లో కానీ యూనిఫామ్, ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ పిల్లలకి యూనిఫామ్ ఖచ్చితంగా ప్రతిరోజు కూడా తీసుకురావడం, అలాగే అటెండెన్స్ విషయంలో కూడా, అలాగే మార్క్స్ ఎగ్జామ్స్ ఆల్ ఎగ్జామ్స్ మార్క్స్లో కానీ మిగతా అనేక రకాల మొత్తం దాదాపుగా 10 డిసిప్లిన్ విషయంలో కానీ హోంవర్క్ విషయంలో కానీ, అలాగే పార్టిసిపేట్స్ ఇన్ యాక్టివిటీస్, అలాగే డైరీ సిగ్నేచర్, అలాగే యాక్టివ్నెస్ ఇన్ క్లాస్ రూమ్స్, అలాగే హ్యాండ్ రైటింగ్, అలాగే understanding capacity and all subjects. వీటి 10 కేటగిరీల్లో మనం హై స్కూల్ స్టేజ్లో ఇచ్చాం. అలాగే ఇప్పుడు ప్రైమరీ స్కూల్కి దివ్య హర్షితకి 4th class Divya Harshita and Revanth stage దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. Divya Harshita and Revanth. Third class M Sudeep, Pradeep, Sudeep and Pradeep. అలాగే సెకండ్ క్లాస్లో Swarna and Moksha, Swarna and Moksha, Karthikeya, Geethika. So boss boss Swarna ఎవరు? స్వర్ణ, వెయిట్, స్వర్ణ.
పొద్దు ముహూర్తంలో పూల జడ ఎత్తుతుంటే పుస్తెను గడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాట్లాడబుద్దైతాంది రాజిగో, చెయ్యి పట్ట బుద్దైతాంది రాజిగో, ముద్దు పెట్ట బుద్దైతాంది రాజిగో. నిన్ను చూస్తే నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్నో ఉంటాది.
అంతే, మీరు ఇంకేం చేయొద్దు, అంతే చేయండి ప్లీజ్, అంతే చేయండి మేడం ప్లీజ్. సార్ మీరు కూడా వెళ్ళండి సార్ ప్లీజ్, మీరు చేస్తే వాళ్ళు కూడా చేస్తారు. మేడం ప్లీజ్ చేయండి. అయ్యో మేడం
Oh, my dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము.
అంతే madam, hands madam please. Wow, super.
చదువులమ్మ చెట్టు నీడలో
సూపర్ సార్, పాపాయి సార్ సూపర్.
వీడలేమంటూ వీడుకోలంటూ పోతున్నాము చివరి మలుపులో.
వావ్, అదిరిపోయింది అసలు. Really great, great.
We miss all the fun we
Yeah.
Good evening children. Good evening children. గౌరవనీయులు శ్రీపాద English medium school correspondent Shri Ramasubramanyam గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజున ఇక్కడ ఒక తిరునాళ్ళ జరుగుతున్నదో, ఒక పెళ్లి వేడుకలాగా చాలా చక్కగా శ్రీపాద.